సైకాలజీకి సంబంధించి ముఖ్యమైన సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఎరిక్సన్ ప్రతిపాదించారు. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఎరిక్సన్ ప్రతిపాదించారు. అదేవిధంగా మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. అదేవిధంగా ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే జేపీ గిల్ఫర్డ్. ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది జేపీ గిల్ఫర్డ్. సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే థర్స్టన్ ప్రతిపాదించారు. అదేవిధంగా ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే బినే, టర్మన్, స్టెర్న్, ఈ ముగ్గురు కూడా. అదేవిధంగా ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది స్పీర్మ్యాన్. బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే థార్న్ డైక్ ప్రతిపాదించారు బహుకారక సిద్ధాంతాన్ని. సిద్ధాంతాలు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎగ్జామ్లో మ్యాచింగ్ టైప్లో కూడా అడగచ్చు. అదేవిధంగా ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం, గెస్టాల్ట్ వాదులు, సమగ్రాకృతి సిద్ధాంతం. ఆదర్శాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే డబ్ల్యూసి బాగ్లే ప్రతిపాదించారు. ఇంపార్టెంట్. ఆదర్శాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే డబ్ల్యూసి బాగ్లే. సామాన్యీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే చార్లెస్ జడ్ ప్రతిపాదించారు సామాన్యీకరణ సిద్ధాంతాన్ని. అదేవిధంగా సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే థార్న్ డైక్. అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కోహ్లర్. అదేవిధంగా యత్నదోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది, యత్నదోష సిద్ధాంతం ఎవరంటే థార్న్ డైక్, యత్నదోష సిద్ధాంతం ఇంపార్టెంట్. కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే స్కిన్నర్ ప్రతిపాదించారు కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని. ఇక శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే పావ్లోవ్. కార్యసాధక నిబంధన సిద్ధాంతం ఎవరంటే స్కిన్నర్ ప్రతిపాదించారు. అదేవిధంగా శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ఎవరంటే పావ్లోవ్. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే జీన్ పియాజే ప్రతిపాదించారు. నైతిక వికాస సిద్ధాంతం వెరీ వెరీ ఇంపార్టెంట్, కోల్బర్గ్ ప్రతిపాదించారు నైతిక వికాస సిద్ధాంతం. వ్యవహారిక సత్తావాదం ఎవరంటే జాన్ డూయి. ప్రవర్తనవాదం జేబీ వాట్సన్. ప్రవర్తనవాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే జేబీ వాట్సన్. సంరచనాత్మకవాదాన్ని వూంట్, విల్హెల్మ్ వూంట్. కార్యాకరణవాదం విలియం జేమ్స్ ప్రతిపాదించారు. ఇవి కొన్ని ముఖ్యమైన సిద్ధాంతాలు, ఇంపార్టెంట్. ఒక మార్క్ తప్పనిసరిగా వస్తుంది, మ్యాచింగ్ రూపంలోనైనా ఇవ్వచ్చు. Okay, thank you.